Hi friends, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో గోడ దబ్బనైతే తెచ్చుకున్నామండి. చూడండి గోడ దబ్బని ఎలా క్లీన్ చేసుకోవాలో. ఆ పొర మీద లైట్గా గీకామంటే ఆ పొర వచ్చేస్తుందండి. ఇది వచ్చి తినేదానికి పనికిరాదండి. ఈ పొర చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి దీన్ని సపరేట్గా తీసేయాలండి. చాలా జాగ్రత్తగా తీయాలి. దీన్ని తీసేటప్పుడు కొంచెము దెబ్బ తగిలినా కూడా గోడ దెబ్బకి బ్లడ్ కారుతూనే ఉంటుంది. చాలా జాగ్రత్తగా తీయాలండి. మీలో ఎంతమందికి గోడ దెబ్బ అంటే ఇష్టమో కమెంట్లో చెప్పండి. ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒంట్లో రక్తం కూడా ఎక్కువ పెరుగుతుందండి. చూడండి, నాకైతే హాఫ్ కేజీకి మూడు గోడ దెబ్బలు వచ్చాయండి. ద దీనంతాను ఆ పొరను తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. దీనిలో కాస్త వాటర్ పోసి రాక్ సాల్ట్, పసుపు వేసి కాసేపు ఉడకబెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే ఉడికించుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చూడండి పొంగు వస్తుంది. ఈ వేస్ట్ అంతా తీసేయాలండి. చూడండి, ఆపేసాక కొంచెం మంచినీళ్ళు వేసి కడిగి పెట్టుకున్నామంటే ఆ వేస్ట్ కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా నీట్గా కడుక్కున్నాక దీన్ని పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మరి కలబెట్టేటప్పుడు ఇరిగిపోతుందండి. దాంట్లో ఉండే బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఉడకపెట్టినప్పటికీ ఇది బ్లడ్ కారుతూనే ఉంది. అందుకోసమే దీన్ని పెద్ద పెద్ద పీస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. దీనిలో అయితే చాలా బెనిఫిట్స్ ఉందండి. బాలింతలు, ఆపరేషన్ అయిన వాళ్ళు అందరూ ఇవి తినొచ్చండి. చాలా బాగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. బ్లడ్ లెవెల్స్ చాలా బాగా పెరుగుతాయి. ఇప్పుడు రండి దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీంతో పాటు కొంచెము మటన్ ఇచ్చారండి. దాన్ని కూడా వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టేసి ఇటు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే ఇది బాగా క్రిస్పీగా అయిపోతుంది, తినడానికి చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లోనే రెండు పట్ట, రెండు ఏలకాయలు, మూడు లవంగాలు, రెండు పచ్చిమిర్చిలు తుంచి దాంట్లో వేసి బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత రెండు ఆయిన్ ఆనియన్స్ని కట్ చేసి వేసి అది బాగా వేగాక ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. అవి పచ్చివాసన పోయేదాకా బాగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది క ఏగుతూ ఉండేటప్పుడే రెండు రమ్ములు కరివేపాకు వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, కరివేపాకు ఫ్లేవరు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా వేసి కలుపుకోవాలి. అది బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న గోడ దెబ్బని దీంట్లో వేసేయాలండి. చూడండి ఎంత బ్లడ్ ఉందో దాంట్లో. ఉడకబెట్టినప్పటికీ అది బ్లడ్ వస్తూనే ఉంది. అందుకని దీన్ని మెల్లిగా తిప్పుకోవాలండి. మెల్లిగా కలబెట్టినామంటే అది బాగా ఫ్రై అవుతుంది. బాగా రోస్ట్ అవ్వాలండి ఇది. అది నూనెలోనే ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వస్తుంది. దీంట్లోనే హాఫ్ స్పూన్ మిరప్పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కాల్ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ తగినట్టు.
ఎంత సాల్ట్ కావాలంటే అంత సాల్ట్ వేసుకోవచ్చు. మేము స్పైస్ చాలా తక్కువ తింటామండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మగ్గాక కావాలంటే కాస్త వాటర్ వేసి ఉడికించుకోవచ్చండి.
కావాలి.
నాకు గ్రేవీలాగా కావాలి కాబట్టి నేను వాటర్ వేసుకున్నాను. లేకపోతే మీరు అలానే దింపుకోవచ్చు ఫ్రై లాగాను. ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో గోడదబ్బను వేసి కలుపుకొని తింటుంటే భలే ఉంటుందండి టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.